పదిహేనవ అవతారం వామనావతారము. పదహారవ అవతారము దుష్టక్షత్రియ నిర్మూలనం చేసినటువంటి భార్గవరాముడు అనగా పరశురామావతారంగా చెప్పబడుతున్నది. పదిహేడవ అవతారం పరాశర మహర్షికి సత్యవతి యందు కలిగినటువంటి వ్యాసావతారము. ఇది వేద విద్యనంతటినీ కూడా ఉద్ధరించినటువంటిది. ఇక ఆ తర్వాత వచ్చిన అవతారం పద్దెనిమిది అవతారాన్ని చెప్తున్నాడు. నరదేవత్వమాపన్న సురకార్య చికీర్షయా సముద్ర నిగ్రహాదీని చక్రే వీర్యాణ్యతపరం. సముద్రాన్ని నిగ్రహించడం మొదలైన అద్భుత కార్యాలు చేసి నరుడై దేవత్వాన్ని చూపించిన అవతారం నరదేవత్వం రామావతారము. ఇది పద్దెనిమిది అవతారంగా చెప్పబడుతున్నది. ఇక పంతొమ్మిది అవతారంగా చెప్తే ప్రధానంగా బలరామావతారంగా చెప్పబడుతున్నది. ఇక ఇరవైవ అవతారం కృష్ణావతారము. ఇది బలరామకృష్ణులు పంతొమ్మిది ఇరవై అవతారం. అయితే ఇక్కడ బలరామకృష్ణులు ఇద్దరినీ కలిపి పంతొమ్మిది అవతారంగా చెప్పడంతో ఇరవై అవతారంగా బుద్ధుడిని చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ బుద్ధుడు తత కలౌ సంప్రవృత్తే సమ్మోహాయ సురద్విషాం, కలి ప్రవేశించినప్పుడు రాక్షసుల్ని మోహింపజేయడానికై అధర్మాన్ని ధర్మంగా, ధర్మాన్ని అధర్మంగా చెప్పడం కోసమై వచ్చినది బుద్ధావతారము. ఈ బుద్ధావతార ప్రస్తావన పురాణాల్లో మనమనుకునే బుద్ధావతారం కాదు, ఇక్కడ ఎక్కువ ప్రస్తావించవలసిన అవసరం లేదు. కానీ రాక్షసులను మోహింపజేయడానికని మాత్రం చెప్పబడుతుంది. సురద్విషాం సమ్మోహాయ అంతవరకు తెలుసుకుంటే చాలు ఇక్కడ. కానీ పంతొమ్మిది అవతారం బలరామకృష్ణులను కలిపేసి ఇరవై అవతారంగా దీన్ని చెప్పి ఇరవై ఒకటో అవతారంగా కల్కి అనేవాడిని చెప్పారు. ఈ కల్కి ఇంకా రాలేదండి, కలియుగం కనుక తొందరగా వచ్చేసాడు అని కలిపురుషుడిని కల్కి అనుకుంటూ ఉంటాం. కనుక జాగ్రత్తగా తెలుసుకోవాలి, ఇక్కడ కల్కి అనేవాడు ఇంకా రాలేదు. రానున్న అవతారాలు ఏంటి, ఇప్పుడున్న అవతారాలు ఏమిటి, ఈ గోల మనకు అవసరం లేదు. మనకు కావలసింది ఒకటే అవతారం, కృష్ణావతారం. కలిలో తరించడానికి కృష్ణుడు తప్ప గతి మరొకటి లేదు. కృష్ణ ఏవ గతిర్మమ, ఇది తెలుసుకోవాలి. శ్రీకృష్ణ శరణం మమ. కలి చాలా ప్రమాదకారుడు, రాక్షసుల్ని దేవతల్లా చూపించగలడు. అందుకు మనం తొందరపడిపోకుండా కృష్ణుడిని వదలకుండా గట్టిగా పట్టుకుంటే మోహపడకుండా ఆయనే కాపాడతాడు. ఇప్పుడు ఇరవై ఒకటి అయ్యే కదా, కొంచెం జాగ్రత్తగా గమనిద్దాం. పంతొమ్మిది అవతారం దగ్గరికి వచ్చేటప్పటికల్లా రామకృష్ణావితి భువో భగవాన్ అహరద్భరం ఏకోన వింశే వింశతిమే అని చెప్పి, ఏకోన వింశే వింశతిమని పంతొమ్మిది ఇరవై చెప్పి మళ్ళీ ఇరవై ఒకటిగా బుద్ధుడిని చెప్తే ఇరవై రెండు కలికి చెప్పుకోవాలి. కానీ ఏకవింశతి అవతారములు అన్నప్పుడు పంతొమ్మిదవ దాంట్లో ఒకటిగా అయిపోయాడు కృష్ణుడు, విడిగా కనబడలేదు. దీనికి వ్యాఖ్యాతలు ఎంత గొప్పగా చెప్పారంటే అక్కడ బలరాముడితో తీసుకోవాలి, కానీ ఇరవై ఒక్క అవతారములకి మూలమైన స్వరూపమే కృష్ణుడయ్యా అన్నాడు. అందుకని అవతారాలు ఒకడు కాదు ఆయన. ఇది తెలుసుకోవాలంటే ఈ అవతారాలు దగ్గర పెట్టుకుని కృష్ణావతారాన్ని పరిశోధించాలండి. ఆ పని చేయగలగాలి. అది భక్తుడైతే చేయగలడు ఆ పని.
ఇన్ని అవతారాల లక్షణం తన అవతారంలో చూపించిన వాడు కృష్ణుడు. అందుకే కృష్ణుడు ఎక్కడ నరసింహుడయ్యాడు, ఎక్కడ రాముడయ్యాడు, ఎక్కడ దత్తుడయ్యాడు, ఎక్కడ కపిలుడయ్యాడు, బుద్ధుడు మాత్రం కాలేదు. ఇవన్నీ అయ్యాడు ఆయన. ఎక్కడెక్కడ ఏమయ్యాడో మనం చూపించవచ్చు. కనుక కృష్ణుడు అవతారాల్లో ఒకటంటే భక్తులు ఒప్పుకోరు. దశాకృతి కృతే కృష్ణాయ తుభ్యం నమః అన్నాడు జయదేవుడు. అన్నవతారాలకి మూలమైన కృష్ణ పరమాత్మకు నమస్కారము అన్నారు ఇక్కడ. అది కృష్ణుడు. అవతారా హ్యసంఖ్యేయాహ ఇక్కడికి వచ్చాడు. పేరుకి ఇరవై ఒకటో ఇరవై రెండో, ఇరవై ఒకటి అన్నారే ఇరవై రెండు చెప్పారే అని మా గోలక్కర్లేదు, అసలు సంఖ్య లేదని చెప్తున్నాడు. తర్వాత అవతారాహ అసంఖ్యేయాహ, అవతారము లెక్కలేనివయ్యా ఒక్క మాటలో చెప్పాలంటే. మరి ఎందుకంటే లెక్క చెప్పారంటే మనకో లెక్క ఉంది కనుక. బతుకంతా భగవంతుని ధ్యానించు అని చెప్పడం మాత్రం గంటన్నరే చేయగలం, అంతే కదా ఇప్పుడు చెప్పాలంటే. కనుక మనం ప్రతిదీ ఒక లెక్క ఉంది కనుక లెక్క చెప్పుకోవాలి, అందుకు లెక్క చెప్పుకోవడం. కానీ అసంఖ్యేయాహ ఈ శ్లోకం మొత్తం అవతార తత్వాన్ని ఒక్క చోట పెట్టినటువంటి శ్లోకం అండి. అవతారా హ్యసంఖ్యేయాహ హరే సత్వనిధే ద్విజాహ యథావిదాసిన కుల్యా సరసస్యు సహస్రసః. అత్యద్భుతమైనటువంటి శ్లోకం చెప్పాడండి ఇక్కడ. ఇందులో విశేషం ఏంటంటే అన్ని అవతారములు ఒక్కడివే, అది మర్చిపోవద్దు. అవతారములు ఎన్ని అయినా అవన్నీ నారాయణుడే. కనుక అనేకత్వంలో ఏకత్వం చూడడం ఎలాగో అనేది విష్ణు భక్తులకి సర్వావతార ఉపాసన ద్వారా తెలుస్తూనే ఉంది. ఇక్కడ అనేక అవతారములు ధరించాడు, కానీ ఇవన్నీ ఎవరివి? సత్వనిధి అయినటువంటి హరి యొక్క అవతారములు ఇక్కడ అన్నారు. అంటే తనదైన విశుద్ధ సత్వముతో ఆయన ఇవన్నీ ధరించాడు కదా. విశుద్ధం సత్వం ఊర్జితం అన్నాడు కదా. అటువంటి విశుద్ధ సత్వముతో ధరించిన అవతారములు ఎన్నో ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే ఒక మంచి ఉదాహరణ చెప్తున్నాడు. ఒక అద్భుతమైన సరస్సు ఉంది, ఇంకోవైపు ఆ నీరు అవసరమైన పొలాలు ఉన్నాయి. సరస్సుకి పొలాలకి చాలా దూరం ఉంది. అప్పుడు సరస్సు నుంచి పొలాలకి కాలువలు తవ్వి అనుసంధానం చేశారట. ఎన్ని కాలువలు తవ్వారండి, రకరకాల కాలువలు. చిన్న పంటలకి చిన్న కాలువలు, పెద్ద పంటలకి పెద్ద కాలువలు. దూరమున్న పొలాల కోసం నిడివి కలిగిన కాలువలు, దగ్గరున్న పొలాల కోసం పొట్టి కాలువలు. ఇప్పుడు పెద్ద కాలువలు, చిన్న కాలువలు, పొట్టి కాలువలు, పొడుగు కాలువలు, కొన్ని సూటి కాలువలు, కొన్ని వంకర కాలువలు, ఎన్ని రకాల కాలువలు. ఇన్ని కాలువల్లో ఆ సరస్సు నీరు ప్రవహించడం మొదలుపెట్టింది. అప్పుడు ఎన్ని కాలువలు కనబడుతున్నాయి నీకు, అవునా లేదా? పైగా ఏ కాలువకు ఏ ఆకారం ఉందో అందులో ప్రవహించే జలానికి ఆ ఆకారం కనబడుతుంది. ఇక్కడ పొడుగ్గా ఉన్న కాలువలో పొడుగు నీరు, పొట్టి కాలువలో పొట్టి నీరు, వంకర కాలువలో వంకర నీరు, సూటి కాలువలో సూటి నీరు. కానీ సూటితనం, వంకరతనం, పొడుగుతనం, పొట్టితనం కాలువదా నీటిదా? కాలువదే. కానీ నీటిదనుకుంటే తప్పులేదు, తదాకారంలో కనబడుతోంది కనుక. కానీ ఎన్ని కాలువలు ఉన్నా, ఇన్ని కాలువల్లో ఇన్ని నీళ్లు ప్రవహిస్తున్నా, ఇన్ని నీళ్లు ఒకే సరస్సు అని ఎలా తెలియాలో అన్ని అవతారములు కాలువల వంటివి, నారాయణుడు సరస్సు వంటి వాడు అని చెప్పాడు ఇక్కడ.
అందుకు నారాయణుడు సరస్సు వలె ఇన్ని కాలువల ద్వారా ఆయా పొలాలను పండించడానికి కాలువలు వచ్చినట్లుగా ఆయా కాలాల్లో ఆయా దేశాల్లో ఆయా భక్తుల బ్రతుకు పండించడం కోసం భగవానుడు అనేక అవతారములు ధరించి వచ్చి అనుగ్రహిస్తున్నాడు. ఏ కాలువలో నీరు తాగినా ఆ నదిదే, ఏ అవతారాన్ని ఉపాసించినా ఆ పరమాత్మ అయిన నారాయణునే. ఇది తెలుసుకోవాల్సిన ప్రధాన ఉద్దేశము. ఎన్ని రకాలుగా అవతారతత్వాన్ని చెప్పచ్చో.